ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Welcome to my YouTube channel Karma Viparyasa అండి. మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే స్త్రీలు తంత్రశాస్త్రం. ఓకే, అంటే స్త్రీలకు తంత్రశాస్త్రంలో ఎటువంటి ప్రాముఖ్యత ఉంది? అసలు ఈ కాలంలో మనం చూస్తుంటాము ఎంతోమంది యోగినులు, స్త్రీలు, మహాతంత్రవేత్తలు, యోగినులు, సిద్ధయోగులు అని చెప్పి రకరకాలుగా చూస్తూ ఉంటాం. మరి ఈ తంత్ర వాళ్ళు, ఈ తంత్ర స్త్రీలంతా ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఈ స్త్రీలకు సపరేట్ తంత్రం ఏదన్నా ఉంటుందా, లేదంటే పురుషులతో పాటే సమానంగా విద్య అభ్యసించే విద్యనా అనేది చూద్దాం. చూడండి, ఒక స్త్రీకి తంత్రశాస్త్రంలో మనము అంటే ఆ స్త్రీలుగిన వాళ్ళు ఆ సబ్జెక్ట్ కంప్లీట్గా డీల్ చేయాలి అంటే కొన్ని అర్హతలు అనేది వాళ్ళకు ఉండాల్సిన అవసరం అనేది ఉంది తంత్రశాస్త్రం ప్రకారంగా. ఎందుకంటే ఒక స్త్రీకి ప్రత్యేకమైన అర్హతలు ఉన్నప్పుడు వాళ్ళని గురువినిగా, అంటే గురువినిగా వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట అని మనకు నేను చెప్పినది కదా, మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. సో ఏవేవి చెప్తున్నాయంటే ముండమాల తంత్రము, తర్వాత మత్స్య సూక్తము, తర్వాత మహారుద్ర యామల సిద్ధతంత్రము. ఈ శాస్త్రాల గురించి అంటే స్త్రీలకు ఉండే విధి విధానాలు తంత్రశాస్త్రంలో ఏది అనేది ఈ సంబంధించిన తంత్రశాస్త్రాలు మనకు చెబుతున్నాయి. వీళ్ళను ముఖ్యంగా అంటే స్త్రీలకు తంత్రశాస్త్రంలో ప్రవేశం ఉంది, కానీ కొన్ని ప్రత్యేకమైన అర్హతలు అనేటివి వాళ్ళకి ఉంటాయన్నమాట. ఏవేవి ఆ అర్హతల విషయాన్ని పరిశీలన చేస్తే వీళ్ళకు ఉండాల్సిన ముఖ్య లక్షణాలు దివ్యాంగ, సిద్ధాంగ, మానవాంగ అనేవి కొన్ని ఈ కేటగరైజ్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. అంటే ఈ కేటగిరీలో ఉన్న స్త్రీలకి శీఘ్రంగా గురువినిగా అవ్వబడే అర్హత వాళ్లకు వాళ్ళ యొక్క గురువులు అనేది ఇస్తారనమాట. అది ఎయిదర్ పురుష గురువా లేదంటే గురువినా అనేది వాళ్ళ వాళ్ళ ఎంచుకునే గురువుని బట్టి, లేదంటే ఆ గురువులు వీళ్ళని స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది. కానీ మేజర్గా కావాల్సినది ఈవే అనమాట. దివ్యాంగ, తర్వాత సిద్ధాంగ, తర్వాత మానవాంగ. ఇంకొకటి ఉంటుంది, అది దైవాంగ అంటారనమాట. ఈ కేటగిరీ పీపుల్ వీళ్ళు కొన్ని మహిమలు ప్రదర్శిస్తూ ఉంటారు, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. వాళ్ళు టచ్ చేస్తే ఏదో అయిపోద్దని, ఇలాంటి మహిమలన్నీ కూడాను మనం కొన్ని మంది వింటూ ఉంటాం. వాళ్ళు రేరుగా కనపడతారని, వాళ్ళు టచ్ చేస్తే ఏదో అవుతుందని, లేదంటే వాళ్ళు గాల్లో ఇలా చిటిక వేస్తే ఊది రాలుతుంది, విభూది రాలుతుంది, ఫైర్ వస్తుంది, ఏవేవో చెప్తా ఉంటారు. ఇవన్నీ కూడాను దేవాంగ కేటగిరీలో వస్తాయి. ఇదంతా కూడా ఒకప్పుడు, అంటే ఈ కాలంలో కూడా ఉన్నారు. అసలైన గురువుల మనం కనుక్కోవాలంటే ఎక్కడో మనం నేపాలు, హిమాలయాలు అక్కడికి వెళ్ళి, లేదంటే శ్రీశైలం ఇట్లాంటి ఫారెస్ట్లో ఏ కొండ గుహల్లోనో తపస్సులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వీళ్ళ కనబడరు. వీళ్ళు ఇప్పుడు పోయే వాళ్ళంతా కూడాను నిజం చెప్తున్నాను, చాలామంది అంత సిద్ధ ఉన్న వాళ్ళైతే, అంత సిద్ధిత్వం ఉన్న వాళ్ళైతే నేను అనుకోను. ఆ కేటగిరీ పీపుల్ వేరే ఉంటారండి. ఇప్పుడు మా గురువు ఉన్నారు, మా గురువు ఓకే, సమ్‌హౌ అతనికి నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళని ఎంతోమందిని తను ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. కానీ మేము ఆ జ్ఞానాన్ని ప్రాపర్‌గా ఏదో సిద్ధత్వానికో లేదంటే మోక్ష సాధనకో మేము వినియోగించడం లేదు. అది నేను డైరెక్ట్‌గా చెప్తున్నాను. ఎందుకంటే ఒక ప్రొఫెషన్‌గా ఇది ఉంది నాకు. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా నాకు మోక్షానికి సంబంధించిన ఈ జ్ఞాన ప్రబోధ చేయాలనేది కాదు. ఒక పద్ధతిగా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లు కామ్యక సాధనలో ఎటువంటి తంత్రశాస్త్రం ఉపయోగించడం ద్వారా కోరికలు నెరవేర్చాలి అనే ఆస్పెక్ట్‌లోనే నేను వస్తూ ఉన్నాను. కాబట్టి నిష్కామ సాధనకు సంబంధించిన వాళ్ళు ఎస్పెషల్లీ ఈ గురువులని వీళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొంతమంది అనేవాళ్ళు ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్ కాలంలో కొంతమంది యోగులు వీళ్ళంతా ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ కింద కూడా ఉంటారనమాట. సో మరి అట్లాంటి యోగులకు ఈ సిద్ధత్వం అనేది రాదు. అది వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అసలైన సిద్ధత్వం పొందిన వాళ్ళు అసలు ఈ లోకంలో అసలు మనతో ఉండరండి. వాళ్ళు ఎక్కడుంటారో, ఏమి తింటారో, అసలు తినరు. ఏకభుక్తము లేదంటే వాయుభుక్తము ఇలాంటివి చేస్తూ కొన్ని రకాల క్రియా యోగ ప్రక్రియలు చేస్తూ ఉంటారన్నమాట. మరి ఇవంతా కూడాను ఈ శిష్యగణం ఇలాంటివన్నీ చేసిన వాళ్ళు అత్యధికంగా సిద్ధి పొందుతారు. అట్లనే ఇదే విధంగా ఈ లేడీస్ కూడా, అంటే ఈ స్త్రీలల్లో ఈ ఆధ్యాత్మిక చింతన వైపు వచ్చే వాళ్ళు కూడా ఈ తంత్ర కల్ట్స్ అంటే ఈ దివ్యాంగ, సిద్ధాంగ, మానవాంగ, దైవాంగ వీటిని ఆచరించిన నాడు వాళ్ళకి గురువినిగా అధికారం ఇచ్చే అవకాశాలు వాళ్ళ గురువు అనేది నిర్ణయిస్తాడు. సో కాబట్టి ఇంతే కాకుండా ఇంకా చాలా రకాలుగా మనకు తంత్రశాస్త్రము స్త్రీల విషయంలో చెప్పిందనమాట. మనం ఈవెన్ చూడండి, మనం కామాఖ్యాదేవిని పరిశీలన చేస్తే ఇక్కడ లేడీస్కి not allowed అట్లనే ఏం లేదు తంత్రశాస్త్రంలో. ఎందుకంటే తంత్రశాస్త్రానికి సంబంధించిన దేవతలంతా కూడాను మనకు లేడీసే, స్త్రీలే. మనము ఇప్పుడు కామాఖ్యాదేవిని కొలిచే యోనిపీఠం కూడా ఒక స్త్రీ శక్తి స్వరూపమే. ఇప్పుడు లింగ పూజ దాని గురించి మళ్ళీ మాట్లాడదాం మనము. సో కాబట్టి ఇక్కడ స్త్రీ శక్తి అనేది ఎంతో ఇంపార్టెంట్గా ఉందన్నమాట. దేవతలు మనం ఆరాధించే కనకదుర్గ నుంచి డబ్బులు ఇచ్చే లక్ష్మీదేవి వరకు ప్రతి ఒక్కరూ కూడాను మనకు స్త్రీ శక్తి రూపాలే. ఆదిశక్తి, పరాశక్తి ఇలా రకరకాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. కాబట్టి స్త్రీలకు తంత్రశాస్త్రంలో ప్రవేశం ఉంది. కానీ ఇప్పుడు అది ఎట్లుంటదంటే నీట్ పరీక్ష అందరూ రాసిన కొంతమంది ఎట్లాంటి టాలెంటెడ్ పీపుల్ కొంతమంది ఎలా సెలెక్ట్ అవుతారో తంత్రంలో కూడా పోయిన వాళ్ళందరూ సక్సెస్ కారండి. తర్వాత దాని పేరుతో ఇది చేసే వాళ్ళు ఉంటారు. కానీ అలా కాదు, ఈ చెప్పిన ఈ లక్షణాలన్నీ కూడాను వాళ్ళ గురువులు పసిగట్టి వీళ్ళ యొక్క అదేమంటారు, ఎంతటి వీళ్ళకు ఆ ఇంటెన్షన్ ఉంది ఆ తాంత్రిక పట్ల అనేది వాళ్ళు చూస్ చేసి వీళ్ళకి నిర్ణయిస్తారనమాట. సో కాబట్టి ఇది నేను జస్ట్ తెలపాలనుకున్నాను మీకు స్త్రీల గురించి. సో కాబట్టి ఈ విషయాలు మీకు బాగా నచ్చాయని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక రకంగా మనం చెప్పుకుందాం వేరే టాపిక్. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా channel. Thank you so much.